ఫోను ఫేక్ APK files ద్వారా ఏదైనా హ్యాక్కి గురైతే ఈ వీడియోలో ఉన్న విధంగా మీరు క్లియర్ చేసుకోండి. సెట్టింగ్లోకి వెళ్ళి సెట్టింగ్లోకి వెళ్ళి ఏం చేయాలంటే యాప్స్ యాప్స్లోకి వెళ్ళి యాప్ మేనేజ్మెంట్ యాప్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి చూడండి, అలా స్క్రోల్ చేస్తే కిందన అలా చూడండి, ఏదైనా మనకు సంబంధం లేని యాప్ ఏదైనా పేరు ఉంటే దాన్ని ఇచ్చేసుకోవాలి.
యాప్
ఇది చూడండి, ఈ కిడ్స్ మరి ఇవన్నీ మీకు తెలిసినవే
తెలీదు కిడ్స్ మోడ్.
చూసాం, మెటా, యాపిల్ స్టోర్ ఇవన్నీ కొన్ని ఇవేవి నీకు తెలియవు.
ఇవి నాకు తెలియదు.
ఆ తెలియనివన్నీ కూడా మనము ఈ మేనేజర్లో ఎప్పుడు పడితే అప్పుడు చూసుకోవాలి.
అవి వచ్చాయి నిన్న. నిన్న ఓటీపీలు కూడా నాలుగైదు వచ్చాయి.
ఆ ఓటీపీలు పొరపాటుదా ప్రైవేట్ కంప్యూటర్ సర్వీసెస్ ఉంది అంటే దీనికి ఏ సంబంధమో ఏటో మనకు తెలియదు.
అది తెలియదు.
అదే ఆర్టీఓ చలాన్ ఉందా, ఈ ఆర్టీఓ చలాన్ మీద ఇలా టచ్ చేసి అన్ఇన్స్టాల్ కొట్టాలి.
ఆర్టీ
చూసావా, నీకు ఇన్స్టాల్ యాప్ చూపించట్లేదు, కానీ అన్ఇన్స్టాల్లో అది ఉందా లేదా, అన్ఇన్స్టాల్ కొట్టడం వెళ్ళిపోయింది.
అవును ఉంది.
మళ్ళీ మరొకటి, నువ్వు ఎన్నిసార్లు ఎలా కొట్టావు, మూడు సార్లు కొట్టావు కదా, మూడు సార్లు అయిపోయింది.
మూడు సార్లు కొట్టాను.
అందుకే ఇప్పుడు ఇంకోటి ఉందా, మనకి ఏ సంబంధం లేకపోయినా ఏ ఉన్నాయో అవన్నీ కొట్టడమే, ఇదైనా కాదు ఏదైనా సరే. చూడు, ఇందులో సపోర్ట్ కంప్యూటర్ ఏదైనా ఉన్నాయనుకో, చూడు ఇందులో ఏమైనా ఉన్నాయా, ఇందులో ఎట్లేదు. ఇది సిస్టమ్ సంబంధించింది అనుకుంటా, default option పరిశీలన చేస్తారు, Mobile system సంబంధించింది.
System mobile mobile system.
అంటే ఇలాగ ఎప్పుడైనా సరే నువ్వు చేసుకునేటప్పుడు ఏదైనా వచ్చింది అనుకో, బ్రేవ్ అది నీకు తెలియదా, ఏదైనా ఒక తెలియని యాప్ ఉంటే ఎప్పుడు నీకు డౌట్ వచ్చిందనుకో, ఎందులోకి రా, యాప్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి యాప్ మేనేజ్మెంట్ నీకు ఏ సంబంధం లేదో ఆ సంబంధం అన్ఇన్స్టాల్ చేసి, ఒకవేళ రేపు పొద్దున్న ఈ సిస్టమ్స్ డిఫాల్ట్ యాప్స్ ఉన్నాయనుకో, ఈ సిస్టమ్కి సంబంధించింది ఈ సెల్ ఫోన్కి సంబంధించింది అనుకో, అయితే అప్డేట్ చేస్తుంటే మళ్ళీ అప్డేట్ కొట్టేటప్పుడు ఆటోమేటిక్గా రీస్టోర్ అయిపోద్ది.
బ్రేవ్ యాప్ ఉంది కదా, నేను బ్రేవ్ అది నాకు తెలియంది. యాప్ మేనేజ్మెంటేనా? బ్రేవ్ బ్రేవ్ అది కాదు.
ఆటోమేటిక్గా అది రీస్టోర్ అయిపోద్ది. ఒకవేళ సిస్టంలో డిఫాల్ట్గా ఉన్న యాప్ డిలీట్ చేస్తే ఫోన్ అయిపోద్ది అంటే భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అదే ఈ బ్రేవ్ యాప్ ఉంది, అన్ఇన్స్టాల్ కూడా వస్తున్నాం, అన్ఇన్స్టాల్. దీనికి సంబంధించిన ఏవైనా ఉన్నాయనుకో, ఇప్పుడు పొరపాటునే ఇప్పుడు మీకు పర్మిషన్ ఎలా ఇస్తామంటే, ఇప్పుడు ఆల్రెడీ మనకి ఏంటి అడుగుతుంది, మెసేజ్ వచ్చినప్పుడల్లా మైక్రోఫోన్ అడుగుతుంది లేదా, మైక్రోఫోన్ అడిగినప్పుడు
అడుగుతుంది మైక్రోఫోన్ అన్ఇన్స్టాల్ ఏదో బ్లాక్ అన్బ్లాక్ అని వస్తుంది.
అన్బ్లాక్ కొట్టావనుకో, నువ్వు ఆల్రెడీ బ్లాక్ చేసావు, అన్బ్లాక్ కొట్టావనుకో, నీ మైక్రోఫోన్ ఆడు వింటాడు. అంటే ఈ ఫోన్తో ఎవరెవరితో మాట్లాడుతున్నావో ఆ మాటలు వాడు వింటాడు. అందుకో.